అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ చాలా రోజుల తర్వాత ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల నేను వీడియోస్ అనేది ప్రాపర్గా రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు. హోప్ అందరూ అర్థం చేసుకుంటారు. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వ్లాగ్లో మీ అందరితో షేర్ చేసుకునేది ఉగాది ఫెస్టివల్, ఉగాది పండుగ వచ్చేస్తుంది. ముందుగా నేను పూజా మందిరం అంతా కూడా చక్కగా క్లీన్ చేసుకుని, మెయిన్గా పూజా సామాగ్రి మనము ఒక కబోర్డ్లో ఆర్గనైజ్ చేసుకుంటాము. ఒక్కొక్కసారి వాటిని క్లీన్ చేయటం మర్చిపోతాము. మరి ఇలాంటి ఫెస్టివల్ టైంలో ఆ కబోర్డ్ అంతా కూడా మనము చక్కగా క్లీన్ చేసుకుని మళ్ళీ ఆర్గనైజ్ చేసుకుంటే మంచిది. అందుకే నేను ఈరోజు కంప్లీట్గా పూజా మందిరం అంతా కూడా చక్కగా క్లీన్ చేసుకుని సింపుల్గా తృప్తిగా ప్రశాంతంగా ఇంట్లో నిత్య దీపారాధన పూజ చేసుకున్నాను. అదే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. పూజా మందిరంలో అంటే పూజా గదిలో నాకు సపరేట్గా ఎలాంటి కబోర్డ్స్ అయితే రాలేదండి. నేను కబోర్డ్స్ లేవు కాబట్టి నాకు వీలుగా నేను ఇలాంటి ఒక ఆర్గనైజింగ్ ర్యాక్ స్టాండ్ అయితే అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇప్పుడు కాదు, లాంగ్ బ్యాక్. ఈ స్టాండ్లో మనం ఇలా ఫోర్ పార్టీషన్స్ లాగా ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో మనము పూజకు కావాల్సినవి అన్నీ చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చాలా నెలలు అయ్యింది నేను ఇది క్లీన్ చేసి. ఈ మధ్య కొద్దిగా అటు ఇటు ఊర్లు తిరగటము, ఏదో ఒక పర్సనల్ వర్క్స్తో బిజీ అయ్యాను. సో దానివల్ల నేను అసలు కంప్లీట్గా పట్టించుకోలేదండి. ఇంకా ఉగాది ఫెస్టివల్కి ముందు ఇదంతా క్లీన్ చేసుకుందాము అని ఇలా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఒక్కసారి క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎంత పాజిటివ్గా, అది ఏదో ఒక బ్యాడ్ ఎనర్జీ అంతా పోయి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎవరమైనా అదే ఫీల్ అవుతాము. మరి మీరందరూ హౌస్ అంతా క్లీన్ చేసిన తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతారు? నాతో ఒక్కసారి కామెంట్స్ ద్వారా షేర్ చేసుకోండి. ఫస్ట్ నేను ముందు ఎలా ఉన్నాయో మ్యాక్సిమం అలాగే పెట్టుకున్నాను, కొన్ని చేంజెస్ అయితే చేసుకున్నాను. ఫస్ట్ ర్యాక్లో డైలీ యూస్కి అంటే దీపాల కోసము, దీపారాధన కోసము ఒత్తులు, ధూపం కోసం అగరబత్తులు ఇలాంటివన్నీ వీలుగా పెట్టుకున్నాను. ఈ స్టాండ్ చాలా చాలా హెల్ప్ అవుతుందండి. ఎప్పుడైనా మన పూజా మందిరము అంటే పూజా గదిలో కబోర్డ్స్ లేకపోతే ఇలాంటివి సింపుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆర్డర్ పెట్టుకుని మనకి నచ్చినట్టు ఆర్గనైజ్ చేసుకోవచ్చు. స్పేస్ కూడా ఎక్కువగా ఆక్రమించదు.
స్పేస్ కూడా ఇంపార్టెంట్ కదా. అలాగే ఇంకొక ర్యాక్లో నేను అమ్మవారి అలంకరణ కోసము గాజుల మాల ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. అది అలాగే ఇలా సెట్ చేసేసుకున్నాను. పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఎప్పుడైనా మనము ఇంట్లో పూజ చేసేటప్పుడు పంతులు గారు ఒక లిస్ట్ అనేది ఇస్తారు. ఒక్కొక్కసారి మల్టిపుల్ ఒకటికి రెండు కుంకుమ ప్యాకెట్స్ కానీ పసుపు ప్యాకెట్స్ కానీ అన్నీ డబల్ డబల్ అవుతాయి. గంధం కానీ లేకపోతే ఎప్పుడైనా తాంబూలానికి వెళ్ళినప్పుడు పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఇస్తూ ఉంటారు. సో అలాంటివి ఎక్స్ట్రా ఉన్నవన్నీ కూడా ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఒక్కొక్కసారి హడావిడిలో ఎంత మనము నీట్గా పెట్టుకోవాలి అనుకున్నా మళ్ళీ గందరగోళం అవుతూనే ఉంటుంది. ఇది కామన్గా జరిగేదే. ఎప్పుడో ఒక్కసారి ఇలా ఫెస్టివల్స్ అప్పుడు కొద్దిగా మనము దీనికంటూ టైం అనేది కేటాయించి క్లీన్ చేసుకుంటే మనకే బాగుంటుంది. నేను ఇంకెలాగో ఉగాది పండుగ వచ్చేస్తుంది సరే అని ముందుగా నేను పూజా మందిరం అంతా కూడా ఇలా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నార్మల్ క్లీనింగ్ మనం అందరము చేసుకునేదే, బూజులు, కబోర్డ్స్ అలా అలా పై పైన, ఎందుకంటే మ్యాక్సిమం టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఎప్పుడు వీలుంటే అలా క్లీన్ చేసుకుంటాం కాబట్టి అంత డీప్ క్లీన్ అవసరం లేదు. మెయిన్గా నేను పూజా మందిరము ఈ ర్యాక్ అయితే క్లీన్ చేయలేదండి, చాలా నెలలైంది. సో ఫైనల్గా ఇలా క్లీన్ చేశాను. ఇంకొక దాంట్లో అప్పుడప్పుడు పూజలో అలంకరణ కోసము రంగోలీ మ్యాట్ అనేది వేస్తూ ఉంటాను. ఇది నేను లోకల్ షాప్లో తీసుకున్నాను తిరుపతిలో, పశుపతి సూపర్ మార్కెట్. ఇది చాలామంది నన్ను చాలాసార్లు అడుగుతున్నారు, తిరుపతిలో ఉన్న వాళ్ళకి ఐడియా ఉండొచ్చు పశుపతి సూపర్ మార్కెట్, అక్కడైతే తీసుకున్నాను. అలాగే అలంకరణ కోసము కావాల్సినవి ఎప్పుడో నేను లాంగ్ బ్యాక్ ఒక జర్మన్ సిల్వర్ బవల్ గురించి ఒక వీడియో కూడా షేర్ చేశాను, బెంగళూరు వాళ్ళది. వాళ్ళ దగ్గర తీసుకున్న జర్మన్ సిల్వర్ అష్టలక్ష్మి బవల్ అది ఇలా నేను చక్కగా ఈ పాలిథిన్లోనే నీట్గా ర్యాప్ చేసి పెట్టుకున్నాను. కలర్ కానీ ఎక్కడ ఏది ఫేడ్ అవ్వలేదండి. ఎప్పుడైనా స్పెషల్గా పూజ చేసుకునేటప్పుడు వీలుగా ఉండేలాగా నేను ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఏదైనా మనందరము మనకున్న దాంట్లో మనకి ఎలా వీలుంటే అలా సర్దుకుంటూ ఉంటాము. ఏదో సరదాగా చాలా రోజులైంది వీడియోస్ షేర్ చేయలేదు, సరే ఈరోజు ఈ వీడియో మీ అందరితో షేర్ చేసుకుందాము అని ఇలా షేర్ చేసుకుంటున్నాను. ఈ వచ్చే ఉగాది, ఈ కొత్త సంవత్సరము అందరూ ముఖ్యంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్ హెల్త్ బాగుంటే ఆటోమేటిక్గా అన్నీ బాగుంటాయి. మెయిన్ హెల్త్ is wealth అని ఊరికే అనరు కదా. అలాగే చిన్న చిన్న వెండి వస్తువులు ఎప్పుడైనా అభిషేకం కోసము కావాల్సిన గ్లాసెస్ చిన్న చిన్నవి ఇవన్నీ డైలీ వీలుగా ఉండేలాగా పెట్టుకున్నాను. మిగతావన్నీ కబోర్డ్స్లో ఆర్గనైజ్ చేసుకున్నాను. శనివారము పిండి దీపారా పిండి దీపాలని వెలిగించుకుంటాను. వాటి కోసము లోటస్ లీవ్స్ అలాంటివన్నీ. ఈ ర్యాక్ అయితే లిటరలీ చాలా యూస్ఫుల్ అండి. మనము పూజా మందిరంలోనే కాదు కిచెన్లో పెట్టుకోవచ్చు. పిల్లల బొమ్మలు మెయిన్గా పిల్లలకు కూడా చాలా యూజ్ అవుతుంది. వాళ్ళ స్టేషనరీ బుక్స్ అన్నీ చక్కగా దీంట్లో డంప్ చేసేయచ్చు. మెయిన్గా బయటికి ఏది కనిపించదు, నీట్గా ఉంటుంది. ఇంకొక దాంట్లో చిన్న చిన్న పీటలు, మట్టికి సంబంధించినవి. ఎక్కువగా నేను శనివారము ఇలాంటివన్నీ తీసి వాడుతూ ఉంటాను. మీరు చాలా వీడియోస్లో చూసుంటారు. ఈ చిన్న చిన్న కుండలు నన్ను చాలామంది అడిగారు. ఇవి యాక్చువల్గా క్యాండిల్స్ అండి, దివాళీ అప్పుడు తీసుకున్నాను. వీటిని ఒక్కొక్కసారి ఇలా పిండి దీపాల కోసము యూస్ చేస్తూ ఉంటాను. ఈ చిట్టి చిట్టి వుడెన్ పీటలు గోవిందరాజు స్వామి టెంపుల్ దగ్గర తీసుకున్నాను. సో ఇవన్నీ వీడియోస్ కోసము డైలీ వాడుకునేలాగా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ప్రతిసారి మాటికి వేరే కబోర్డ్లో పెట్టి లెగవకుండా ఇవన్నీ మనకి వీలుగా పెట్టుకుంటే పూజ చేసేటప్పుడు కూడా అంత హడావిడి అనిపించదు. అలాగే ఇంకొక ర్యాక్లో కప్ సాంబ్రాణి, శుక్రవారం పూట, అమావాస్య పూట, ఎప్పుడైనా స్పెషల్గా పూజ చేసేటప్పుడు మంగళవారం పూట ధూపం అనేది ఇంట్లో వేస్తూ ఉంటాము, అలాంటివి. అలాగే ఈ అష్టలక్ష్మి మ్యాగ్నెట్ స్టిక్కర్స్ నేను చాలా నెలలైంది ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను, కానీ ఇప్పటి వరకు నేను అసలు యూజ్ చేయలేదు. ఎప్పుడైనా వాటిని అరేంజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా వీడియో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇలాంటివన్నీ ఇవి కూడా ఒక్కొక్కసారి డైలీ యూజ్ అవుతాయి కదా. బ్రాస్ దీపాలు, పెద్ద పెద్ద దీపాలు అవన్నీ వేరే కబోర్డ్లో అరేంజ్ చేసుకున్నానండి. ఈసారి ఖచ్చితంగా డీప్గా మీతో షేర్ చేసుకుంటాను. శ్రావణ మాసంలో కలసం పైన మనము కొబ్బరికాయ పెట్టుకుని అలంకరణ కోసము ఒక స్టాండ్ రీసెంట్గా చాలా ఫేమస్ అయింది, అందరూ తీసుకుంటున్నారు, నేను కూడా తీసుకున్నాను. అది పెడదామనుకున్నాను ఈ దాంట్లో, కానీ కుదరలేదు, అది ఇంకా పక్కన పెట్టేశాను. అలాగే వక్కలు, పసుపు కొమ్ములు, పూజ కోసము వన్ నాట్ ఎయిట్ ముత్యాలు ఇవన్నీ కూడా ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఈ గ్లాస్ జార్స్కు డీమార్ట్లో తీసుకున్నాను. ఎంత twenty five thirty five price గుర్తులేదు. చూడంగానే నచ్చింది. ఎప్పుడైనా చిన్న చిన్న వస్తువులు చూడంగానే ఎవరైనా అట్రాక్ట్ అవుతాము, టెంప్ట్ అవుతాము. ఫైనల్గా నేను ప్రతిదీ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో చూడండి. మళ్ళీ ఈ స్టాండ్ని నీట్గా క్లీన్ చేసి అదే ప్లేస్లో పెట్టేసుకున్నాను. ఏది నాకు మెయిన్గా డైలీ అవసరమో వాటిని ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుని చక్కగా పూజా మందిరం అంతా కూడా క్లీన్ చేసేసుకుని సింపుల్గా దీపారాధన, పూజ, మల్లె పూలతో చక్కగా పూజ ప్రశాంతంగా తృప్తిగా చేసుకున్నాను. గుడ్ వైబ్స్ వాళ్ళ ఈ పర్ఫ్యూమ్ స్టిక్స్, అగరబత్తులు చాలా చాలా బాగున్నాయండి. ఇవి నేను సాయి పూజా సామాగ్రి వాళ్ళ దగ్గర తీసుకున్నాను. వాసన అయితే చాలా ప్లెజెంట్గా అనిపించింది, గుడిలో ఉన్న ఫీలింగ్ కలిగింది నాకు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ప్రమోషన్ వీడియో అయితే కాదు, నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. మీ అందరి ఉగాది క్లీనింగ్ ఎంతవరకు వచ్చింది ఒకసారి నాతో షేర్ చేసుకోండి. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఆ స్వామివారి అమ్మవారి బ్లెస్సింగ్స్తో అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జాగ్రత్తగా ఉండాలి అని కోరుకుంటూ కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మ్యాక్సిమం వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేసేదానికి ట్రై చేస్తాను, కానీ హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేనండి. హోప్ అందరూ అర్థం చేసుకుంటారు అని కోరుకుంటున్నా.